రైట్. ఇప్పుడు కాకతీయుల కాలం నాటి మరొక శాసనం ఏమిటి? కాజీపేట దుర్గి శాసనం అని చెప్తున్నారు. రైట్, ఇక్కడ రాసుకోండి, కాజీపేట దుర్గి శాసనం అని చెప్పి పిలుస్తున్నా. ఏయ్ దుర్గి రాయవా, దుర్జి కాదు, కాజీపేట దుర్గి శాసనము అని చెప్పి మాట్లాడుతున్నా. సార్ ఏమంటున్నామండి? కాజీపేట దుర్గి శాసనం అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. రైట్, ఈ కాజీపేట దుర్గి శాసనాన్ని ఎవరు చెక్కించినారు అంటే మనకు దీన్ని దుర్గరాజు అనేవాడు చెక్కించిండు. సార్ ఎవరు చెక్కించారు దీన్ని? దుర్గరాజు అనేవాడు దీన్ని చెక్కించడం జరిగింది. మరి ఈ శాసనం ఎవరి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది? చెక్కించింది ఎవరు? దుర్గరాజు. ఓకే, ఇది ఎవరి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది అంటే ఒకటవ పోలరాజు. సార్ ఏమంటున్నా? ఒకటవ ప్రోలరాజు గొప్పతనమును తెలుపుతుంది. రైట్, ఎవరి యొక్క గొప్పతనాన్ని వివరిస్తుంది అంటున్నా? ఇది ఒకటవ పోలరాజు యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది అని చెప్పి నేను మాట్లాడినా. సో ఈ శాసనం ఏం చెప్తుంది అంటే మొదటిసారిగా వరాహ చిహ్నముతోటి, ఏ చిహ్నంతోటి? వరాహ చిహ్నముతోటి నాణాలను ముద్రించింది ఎవరు అని చెప్పినది అంటే యొక్క ఒకటవ పోలరాజు వరాహ చిహ్నముతోటి నాణాలను ముద్రించాడు. వరాహ చిహ్నంతో నాణాలు ముద్రించిండు అని చెప్పింది ఏంది? శనిగరం శాసనం. ఎవరు ముద్రించిరు అనేది చెప్పలేదు కానీ క్లారిటీగా ఇక్కడ ఎవరు ముద్రించిరు? ఒకటో పోలరాజు గారు వరాహ చిహ్నముతోటి నాణములను ముద్రించాడు అనే విషయాన్ని మనకి ఇక్కడ ప్రస్తావించరు. మరి ఈ శాసనం ప్రకారం ఒకటో పోలరాజు యొక్క బిరుదులు ఏమిటి? ఒకటో పోలరాజు యొక్క బిరుదులు ఏమిటి అన్నప్పుడు ఈ శాసనం ప్రకారం ఒకటో పోలరాజు యొక్క బిరుదులు ఏమిటి అంటే ఒకటి ఏమంటున్నామంటే ఈ యొక్క సమదీగత పంచమహాశబ్ద అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? సమదీగత పంచ మహాశబ్ద అని చెప్పి పిలుస్తున్నా. సమదీగత పంచమహా శబ్ద అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఇంకేమంటున్నామంటే ఇతన్నే యొక్క కాకతీయ సరే రైట్, ఇంకా ఏమంటామంటే హరిగజ కేసరి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? హరిగజ కేసరి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? హరిగజ కేసరి అని చెప్పి పిలుస్తున్నాం. మరొక బిరుదు ఏమిటి అంటే కాకతీ వల్లభ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? కాకతీ వల్లభ అనే బిరుదులను కలిగి ఉన్నాడంట. ఎవరు కలిగి ఉన్నారు కాకతీయ వల్లభ అనే బిరుదులను? యొక్క ఒకటో పోలరాజు గారి యొక్క గొప్పతనాన్ని ఈ దుర్గి శాసనం, కాజీపేట దుర్గి శాసనం అనేది తెలియచెప్పింది. దాని ప్రకారం ఒకటో పోలరాజు యొక్క బిరుదులు ఏమిటి అంటే, ఒకటి సమదీగత పంచమహాశబ్ద, రెండోది అరిగజకేసరి, మూడోది కాకతీయ వల్లభ అనే బిరుదులను ఈయన కలిగి ఉన్నాడు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమని పిలుస్తున్నాం అంటున్నాడా? ఏమని పిలుస్తున్నామండి? కాకతీ వల్లభ అనే బిరుదులను ఇతడు కలిగి ఉన్నాడు అని చెప్తున్నాం. ఎవరు కలిగి ఉన్నారు కాకతీ వల్లభ అనే బిరుదులను? ఈ యొక్క ఒకటవ ప్రోల రాజుగారు ఈ బిరుదులను కలిగి ఉన్నాడు అనే విషయాన్ని మనము యాది పెట్టుకోవాలి అని చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ దీని తర్వాత మరొక శాసనాన్ని పరిచయం చేస్తున్నాను. ఆ శాసనం పేరు ఏమిటి అంటే బయ్యారం చెరువు శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, ఏం పేరు అంటే సారీ ఫస్ట్ హన్మకొండ చెప్తాను లేండి. ఏం శాసనం అంటున్నాం? ఇది హనుమకొండ శాసనం అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏంటిదమ్మా ఇది? హన్మకొండ శాసనం అని చెప్పి పిలుస్తున్నా. మరి ఈ హనుమకొండ శాసనం ఏ కాలానికి సంబంధించింది అంటే దీన్ని ఎవరు చెక్కించారని ఫస్ట్ చూద్దాం. హనుమకొండ శాసనాన్ని ఎవరు ఎక్కించినారు అంటే రుద్రదేవుడు అనేవాడు చెక్కించిండు అంటున్నా. ఎవరు ఎక్కించారు? రుద్రదేవుడు అనేవాడు చెక్కించిండు. రుద్రదేవుడు ఎవరు సారు అంటే కాకతీయ స్వతంత్ర రాజ్య స్థాపకుడు అంటున్నా. కాకతీయుల యొక్క స్వతంత్ర రాజ్య స్థాపకుడిగా మనము ఎవరిని గుర్తిస్తున్నాం అంటే రుద్రదేవుని కాకతీయుల యొక్క స్వతంత్ర రాజ్య స్థాపకుడు అని చెప్పి గుర్తించడం జరుగుతుంది. మరి ఈ స్వతంత్ర రాజ్య స్థాపకుడే రుద్రదేవుడు. మరి ఇతడే ఏ శాసనాన్ని ఎక్కించినాడు అంటే హనుమకొండ శాసనాన్ని చెక్కించడం జరిగింది అంటున్నాను. ఏ శాసనాన్ని ఎక్కించిండు? హనుమకొండ శాసనాన్ని. ఎవరు ఎక్కించారు? రుద్రదేవుడు. మరి ఈ రుద్రదేవుడు ఎక్కించినటువంటి హనుమకొండ శాసనం ఎవరి గురించి తెలియచెప్పింది? అసలు ఇది ఏ కాలానికి సంబంధించింది? ఇది క్రీస్తు శకం 1163వ సంవత్సరంలో దీన్ని చెక్కించారు. ఏ కాలానికి సంబంధించింది? 1163 సంవత్సరాల కాలానికి సంబంధించింది. ఇది ఎవరి యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది అంటే రెండవ పోలరాజు యొక్క గొప్పతనమును తెలుపుతుంది అని చెప్పిన. ఎవరి యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది అంటున్నా? రెండవ పోలరాజు యొక్క గొప్పతనాన్ని ఈ శాసనం తెలియజేస్తుంది అని చెప్పినాం. ఏ శాసనం సారు? హన్మకొండ శాసనం ఎవరి యొక్క గొప్పతనాన్ని తెలియచెప్పింది? రెండో పోలరాజు యొక్క గొప్పతనాన్ని తెలియచెప్పింది. మరి రుద్రదేవుడు సన్ ఆఫ్ ఎవరు అంటున్నా? రెండవ పోలరాజు. రెండవ పోలరాజు యొక్క కుమారుడే ఎవరు అంటున్నా? రుద్రదేవుడు అని చెప్పి పిలుస్తున్నాం. కరెక్టే కదా మనం చెప్పింది? Okay, done. ఇప్పుడు రెండవ పోలరాజు యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఈ శాసనం ఏం చెప్పింది అంటే రెండవ పోలరాజు గారు సిద్ధేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించిండంట.
ఏ ఆలయాన్ని నిర్మించిండు అంటున్నా? సిద్ధేశ్వర స్వామి ఆలయంను ఎవరు నిర్మించారు అంటున్నా? రెండవ పోలరాజు గారు సిద్ధేశ్వర స్వామి ఆలయంను నిర్మించడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఈ రెండవ పోలరాజు గారే ఇంకా ఏం చేసిండు అంటే ఓరుగల్లు నగర నిర్మాణానికి, ఏ నిర్మాణానికి? ఓరుగల్లు నగర నిర్మాణానికి శంకుస్థాపన చేశాడు. దేని యొక్క నిర్మాణానికి అంటున్నా? ఓరుగల్లు నగర నిర్మాణానికి ఇతడు శంకుస్థాపన చేశాడంట. ఎవరు శంకుస్థాపన చేసిర్రు? ఈ యొక్క రెండవ పోలరాజు గారు ఓరుగల్లు నగర నిర్మాణానికి శంకుస్థాపన అనేది చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఈ హనుమకొండ శాసనం ఏం చెప్పింది అంటే, ఇంకా ఏమైనా చెప్పిందా సార్ అంటే, ఈ శాసనం ద్వారా ఇక మనం ఏం తెలుసుకుంటున్నామంటే కళ్యాణి చాళుక్యులను ఓడించి కాకతీయులు స్వతంత్ర రాజులుగా అవతరించిరు అని చెప్తున్నాం. ఎవరిని ఓడించి? కళ్యాణి చాళుక్యులను ఓడించి, కళ్యాణి చాళుక్యులను ఓడించి వీళ్ళు స్వతంత్రులయ్యారు, స్వతంత్రులుగా అవతరించారు అనే విషయాన్ని కళ్యాణి చాళుక్యులను ఓడించి ఎవరు స్వతంత్రులుగా అవతరించారు? కాకతీయులు స్వతంత్రులుగా అవతరించారు అనే విషయాన్ని మనకు ఏ శాసనం తెలియజేస్తుంది అంటున్నా? కాకతీయులు స్వతంత్రులుగా అవతరించారు అనే విషయాన్ని ఏ శాసనం చెప్తుంది అంటే హనుమకొండ శాసనం అనేది మనకు తెలియచెప్పడం జరుగుతుంది అంటున్నా. సార్ ఏ శాసనం చెప్పింది అంటున్నా? హనుమకొండ శాసనం ఈ ముచ్చట్ను తెలియచెప్పడం జరిగినది అని చెప్పి మీకు తెలుపుతున్నాను. ఈ విషయాన్ని కూడా మీరు అర్థవంతంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇప్పటి వరకు నేను ఎన్ని శాసనాలు చెప్పినా మొత్తం ఓవరాల్గా ఒక 4 శాసనాలు చెప్పిన. ఒకటి శనిగరం, శనిగరం 2 కాజీపేట, కాజీపేట దుర్గి, హనుమకొండ శాసనం. ఓకే, ఇక దీని తర్వాత మరొక శాసనాన్ని పరిచయం చేస్తున్నా, గణపవరం శాసనం అని చెప్తున్నా. ఏం శాసనం అంటున్నా? గణపవరం శాసనం అని చెప్పి పిలుస్తున్నా. ఇది మరొక ఇన్స్క్రిప్షన్ అధ్యక్ష, గణపవరం శాసనం. దీన్నే ఇంకా ఏమంటారంటే గణపేశ్వర శాసనం అని చెప్పి కూడా పిలుస్తూ ఉంటాం. ఏమంటాం సార్ దీన్నే? గణపేశ్వర శాసనం అని చెప్పి కూడా మనం పిలవడం జరుగుతూ ఉంది అంటున్నాం. సార్ ఏమంటున్నామంటే దీన్నే గణపేశ్వర శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. దీన్ని ఎవరు చెక్కించారు అన్నప్పుడు దీన్ని కూడా రుద్రదేవుడే చెక్కించాడు.
ఎవరు ఎక్కించారు? రుద్రదేవుడు చెక్కించిండు. ఇది ఏ కాలానికి సంబంధించింది అంటే 1163 AD క్రీస్తు శకం 1163 సంవత్సర కాలానికి సంబంధించిందే ఈ యొక్క గణపవరం శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. ఇది ఎవరి యొక్క గొప్పతనమును తెలుపుతుంది అంటే రుద్రదేవుడి యొక్క గొప్పతనమును తెలుపుతుంది. సార్ ఎవరి యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది అంటున్నా? ఇది కాకతీయ స్వతంత్ర రాజు అయినటువంటి రుద్రదేవుడి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తుంది. మరి ఈ రుద్రదేవుడి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఇది ఏమని చెప్పింది అంటే ఈ రుద్రదేవుడు అనేవాడు ఏ విధంగా కాకతీయ రాజ్యాన్ని స్వతంత్రంగా నిలిపిండు అనే ముచ్చట్లను గురించి ఏ శాసనం తెలియజేస్తుంది అంటే గణపతి అంటే రుద్రదేవుడి యొక్క శాసనం తెలుపుతుంది. యాక్చువల్లీ రుద్రదేవుడి కాలంలో వీళ్ళు ఎవరి యొక్క సామంతులుగా ఉన్నారు అంటే కాకతీయులు రుద్రదేవుడి కాలంలో కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్నారు. ఎవరికి సామంతులుగా ఉన్నారు? కళ్యాణి చాళుక్యులకు వీళ్ళు సామంతులుగా ఉన్నారు అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా? ఎవరికి సామంతులుగా ఉన్నారు? కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్నారు. మరి ఈ కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్నటువంటి సమయంలో రుద్రదేవుడు కళ్యాణి చాళుక్యులను ఓడించి, ఎవరిని ఓడించి? కళ్యాణి చాళుక్యులను ఓడించి 1100 కళ్యాణి చాళుక్యులను ఓడించి 1155వ సంవత్సరంలో ఒక నూతన రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నూతన అంటే స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. నూతనంగా 1155లో కళ్యాణి చాళుక్యులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి స్వతంత్రమును ప్రకటించుకున్నాడు. ఎవరు ప్రకటించుకున్నారు స్వతంత్రాన్ని? యొక్క రుద్రదేవుడు అనేవాడు స్వతంత్రాన్ని ప్రకటించుకోవడం జరిగింది. సో అతని యొక్క గొప్పతనాన్ని, ఇతని యొక్క సైనిక విజయాలను గురించి ప్రస్తావించినటువంటి శాసనం రుద్రదేవుడి యొక్క సైనిక విజయాలు ప్రస్తావన ఏ శాసనంలో జరిగింది అన్నప్పుడు ఈ సైనిక విజయాల యొక్క ప్రస్తావన ఏ శాసనంలో జరిగినది అంటే గణపవరం శాసనంలో రుద్రదేవుడి యొక్క సైనిక విజయాలను గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగినది అనే విషయాన్ని మీరు బాగా తెలుసుకోవాలి అని చెప్తున్నాం. ఓకేనా? సో ఇది మనకు రుద్రదేవుడు ఎన్ని శాసనాలు చెక్కించిండంటే 2 శాసనాలు. ఒకటేమో హనుమకొండ శాసనం, రెండోది గణపవరం శాసనం. దీన్నే గణపేశ్వర శాసనం అని చెప్పి కూడా మనం పిలుస్తాం. ఓకేనా? డన్. ఇకపోతే నెక్స్ట్ ఇంకొక ముచ్చట చెప్తాం, ఇంకొక శాసనాన్ని.
సో గణపవరం శాసనం రాకముందుకు రుద్రదేవుడు అంటే కాకతీయులు ఎవరి యొక్క సామంతులు? రాష్ట్రకూటుల యొక్క సామంతులు. ఆఫ్టర్ that కాకతీయులు ఎవరి యొక్క సామంతులుగా కొనసాగారు? ఈ యొక్క కళ్యాణి చాళుక్యులు. కళ్యాణి చాళుక్యుల తర్వాత వీళ్ళు ఏమయ్యారు? ఈ యొక్క ఇండిపెండెన్సీని కొనసాగించి అంటే ప్రకటించుకున్నారు. సో ఎవరికి ఇప్పుడు సామంతులు కాదు. ఏ శాసనం ద్వారా తెలుస్తుంది? గణపవరం శాసనం ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మరొక శాసనం ఏమిటి అంటే బయ్యారం చెరువు శాసనం. ఏంటి సార్ శాసనం పేరు? బయ్యారం చెరువు శాసనం అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏం పేరు ఇది? బయ్యారం చెరువు శాసనం అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి బయ్యారం చెరువు శాసనాన్ని ఎవరు చెక్కించారు? ఇది ఎప్పటి కాలానికి సంబంధించింది? ఓకేనా? ఈ బయ్యారం చెరువు శాసనాన్ని ఎవరు చెక్కించినారు అంటే రైట్, ఆమె పేరు మైలాంబ గారు చెక్కించడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎవరు ఎక్కించారు? మైలాంబ. మైలాంబ గారు ఈ శాసనాన్ని చెక్కించింది. మరి మైలాంబ గారు ఎవరు అంటే గణపతి దేవుడి యొక్క సోదరీమణి. ఎవరి యొక్క సోదరిమణి అంటున్నా? గణపతి దేవుని యొక్క సోదరిమణి మైలాంబ గారు. ఈమె ఏం చేసింది అంటే ఈ యొక్క కాకతీయ ప్రాంత ప్రజలకు తాగునీటి సౌకర్యం కొరకై, దేని కొరకై? తాగునీటి సౌకర్యం కొరకై ఈమె ఒక చెరువును తవ్వించింది. ఎక్కడ? ఈ యొక్క ప్రాంతంలో ఒక చెరువును తవ్వించింది. అలా చెరువును తవ్వించి ఆ చెరువుకు ఏం పేరు పెట్టింది అంటే వాళ్ళ మమ్మీ పేరు పెట్టింది. మైలాంబ యొక్క మమ్మీ పేరు ఏం పేరు అంటే ఈ యొక్క బయ్యాంబ. ఏం పేరు ఆమె పేరు? బయ్యారాంబ అనేది ఆమె పేరు. సో ఈ చెరువునే కాలక్రమేణా ఏమని పిలుస్తున్నారు అంటే బయ్యారం చెరువు శాసనం అని చెప్పి పిలిచిర్రు. ఏమని పిలిచారు అధ్యక్ష ఈమెను? ఈ శాసనాన్ని బయ్యారం చెరువు శాసనం అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నాం. ఇప్పుడు ఈ చెరువునే ఏమన్నారు? బయ్యారం చెరువు అన్నారు. ఇక్కడ నేను ఈ శాసనాన్ని చెక్కించినట్లుగా తెలియాలి అని చెప్పి, చెరువును తవ్వించినట్లుగా తెలియాలి అని చెప్పి మైలాంబ గారు ఈ చెరువు తవ్వినటువంటి ప్రాంతంలో ఒక శాసనాన్ని చెక్కించినారు. అందుకే ఈ శాసనాన్ని ఏమని పిలిచినాము అంటే బయ్యారం చెరువు శాసనం అని చెప్పి కూడా పిలవడం జరిగింది. ఏమని పిలిచినామంటే దీన్నే బయ్యారం చెరువు శాసనం అని చెప్పి కూడా దీనిని పిలవడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఈ బయ్యారం చెరువు శాసనం ఏం చెప్పింది అంటే కాకతీయుల యొక్క కాకతీయుల యొక్క వంశవృక్షమును తెలియచెప్పింది అంటున్నాం. దేని గురించి తెలియచెప్పింది అంటున్నా? కాకతీయుల యొక్క వంశవృక్షమును గురించి ఏ శాసనం తెలియచెప్పింది అంటే ఈ యొక్క బయ్యారం చెరువు శాసనం కాకతీయుల యొక్క వంశ వృక్షమును గురించి తెలియచెప్పడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాం. మరి అకార్డింగ్ టు బయ్యారం ఇన్స్క్రిప్షన్, మరి దీని ప్రకారం కాకతీయుల యొక్క వంశవృక్షం, కాకతీయుల యొక్క వంశవృక్షం, కాకతీయులు ఎన్ని రకాలు? మీకు ఇంతకు క్రితం క్లాస్లో కూడా చెప్పిన కాకతీయులను మనం ఎన్ని వర్గాలుగా విభజించినాము అంటే రెండు వర్గాలు. అవి ఏమిటి అంటే తొలి కాకతీయులు, గొప్ప కాకతీయులు అని చెప్పినాం. ఏమన్నాం సార్? తొలి కాకతీయులు, రెండోది ఏమంటాం సార్? గొప్ప కాకతీయులు అని చెప్పి కూడా మనం పిలవడం జరిగినది అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? గొప్ప కాకతీయులు అని చెప్పినాం. తొలి కాకతీయులు ఎవరెవరు, గొప్ప కాకతీయులు ఎవరు, ఇది కూడా చూద్దాం. ఓకేనా? తొలి కాకతీయులు అంటే వీళ్ళు సామంతులుగా పనిచేసినటువంటి వ్యక్తులు. తొలి కాకతీయులు అంటే ఎవరు? సామంతులు. ఎవరెవరి దగ్గర సామంతులుగా పనిచేశారు వీళ్ళు? రాష్ట్రకూటుల దగ్గర, కళ్యాణి చాళుక్యుల దగ్గర వీళ్ళు సామంతులుగా పనిచేశారు. ఎక్కడెక్కడ సామంతులుగా పనిచేశారు? రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యుల దగ్గర వీళ్ళు సామంతులుగా పనిచేశారు. రైట్. ఎవరెవరి దగ్గర సామంతులుగా పనిచేశారు వీళ్ళు? రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యుల దగ్గర ఈ యొక్క కాకతీయులు అనేవాళ్ళు, తొలి కాకతీయులు అనేవాళ్ళు సామంతులుగా పనిచేయడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? మరి గొప్ప కాకతీయులు అంటే వీళ్ళు ఏం చేసిర్రు అంటే స్వతంత్రాన్ని ప్రకటించుకొని కళ్యాణి చాళుక్యులకు వ్యతిరేకంగా, ఎవరికి వ్యతిరేకంగా? కళ్యాణి చాళుక్యులకు వ్యతిరేకంగా. రైట్, వినబడుతుందా? కళ్యాణి చాళుక్యులకు వ్యతిరేకంగా స్వతంత్రాన్ని ప్రకటించుకొని, ఎవరికి వ్యతిరేకంగా అంటున్నామండి? కళ్యాణి చాళుక్యులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి స్వతంత్రాన్ని ప్రకటించుకున్నవారు. ఎవరికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిర్రు? కళ్యాణి చాళుక్యులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి స్వతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి వ్యక్తులనే మనం ఏమంటాము అంటే గొప్ప కాకతీయులు అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు తొలి కాకతీయులు అంటే ఎవరు, గొప్ప కాకతీయులు అంటే ఎవరు అనే అంశాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఓకేనా? డన్.